అంతర్గాం గోలివాడలో ఐకేపీ సెంటర్ ప్రారంభించిన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్. రైతు ఖాతాల్లో క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ వస్తుంటే రైతు పడ్డ కష్టాన్ని మర్చిపోయి కడుపు నిండా అన్నం తింటుండని, రైతు సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని వెల్లడించిన రామగుండం ఎమ్మెల్యే. ప్రస్తుత పంట కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా 7,00,000 హెక్టార్లలో వరి పంట సాగు చేస్తే ఈ దిగుబడికి కూడా కాళేశ్వరం ప్రాజెక్టే కారణమంటే ఎలా అని బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు చురకలు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని హితవు పలికిన ఎమ్మెల్యే.
అంతర్గాం గోలివాడలో ప్యాడీ సెంటర్ను ఈరోజు చివరిది ప్రారంభించుకోవడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రెండు మండలాల్లో ప్రతి ఒక్క రైతు సంతోషంతో ఆనందంగా మేము పండించిన పంటకి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎలాంటి కోతలు లేకుండా మమ్మల్ని ఆదుకుంటా ఉంది. మా జీవితాల్లో వెలుగులు నింపే కార్యక్రమం ఈ ప్రభుత్వం ఒక సంకల్పంగా పెట్టుకుంది. రైతు రుణమాఫీ 2 లక్షల మాఫీ ఇంకా కొనసాగుతూ ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్న వారికి కూడా అందరూ కూడా దగ్గర సమస్యలు పరిష్కారం చేసి ఈ ప్రభుత్వం ఇప్పిస్తుంది. దానితో పాటు పండించిన ధర పంటకి ఎలాంటి కోతలు లేకుండా, చిన్న అవరోధాలు లేకుండా, ఇవాళ ఇబ్బంది పెట్టకుండా పూర్తి శాతం గింజ వేస్ట్ పోకుండా కొంటా ఉంది. ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రభుత్వం. రైతు గతంలో మేమందరం కూడా ఆత్మహత్యల వైపు ఆలోచన చేసిన వాళ్ళం. ఈరోజు ఇంకొకరికి సహాయం చేయాలని ఒక ఆలోచన ఈ ప్రభుత్వం కలిగించింది. ఏ రకంగా మేము ఆనందంగా మేము మా యొక్క కృతజ్ఞత చెప్పాలని అర్థం కాలేదనేటువంటి ఒక భావన ప్రతి ఒక్క రైతులు ఈరోజు మేము చూస్తూ ఉన్నాం. స్వయంగా గర్వంగా ఉంది. ఇచ్చిన మాట ప్రకారం రైతు ముఖాన చిరునవ్వు, ఆ రైతు కుటుంబం ఇంకొకరికి అన్నం పట్టే రైతు ఎప్పుడూ మంచిగా ఉండాలి, వారు ఇంకొకరికి సాయం చేసే పరిస్థితి ఉండాలి. దేశ అభ్యున్నతి కొరకి రైతు ఏ రకంగా అయితే మన దేశంలో ఆధారం ఉంటాడో మరి ఈ రాష్ట్రం దాంట్లో ముందడుగు వేస్తుంది. గతంలో ప్రభుత్వం మేమిచ్చిన దాని ప్రకారంగానే మేడిగడ్డ దేవట్టే పంటలు వచ్చినాయి, మా నీళ్ళు ఇస్తేనే వచ్చినాయని చెప్పారు. ఈరోజు మేడిగడ్డ బంద్ అయింది, సుందిల్లా బంద్ అయింది, అన్నారం బంద్ అయింది, ఎక్కడ లేదు. రైతు రైతే.
దేవుడిచ్చినటువంటి వనరులతో ఈరోజు కనీవిని ఎరగని రీతిలో భారతదేశంలో అందరికంటే ఎక్కువ పంటను తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఈరోజు పండించారు. దాంట్లో సన్నాలు ఎక్కువ పండించారు. 7 లక్షల పైన ఎకరాలు ఇలా సన్నాలు పండిస్తే ఒక 500 బోనస్ వస్తే ఒక్కొక్క రైతుకి లక్ష పైన ఆదాయం వచ్చినటువంటి ఒక రైతు కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. నా ప్రాంతంలో కూడా 85,000 రూపాయలు వచ్చిన ఒక రైతు గర్వంగా చెప్తా ఉన్నాడు, ఇలా రైతు బంధు ఇంకే బంధు వచ్చినా కూడా ఈ రకంగా మాకు లాభం జరగలేదు, కోతలు లేకుండా ఏమి లేకుండా ఇలా 85,000 లాభం బోనస్ వచ్చిందంటే ఇదొక అద్భుతం, ఊహించనది, దేవుడు వచ్చి స్వయంగా వరాలు ఇచ్చినట్టుగా ఉంది అనేటువంటి ఒక భావన ఇలా రైతులు కనబడుతుంది. ఆనందం, నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఇదే మాదిరిగా ప్రతి ఒక్క మాటను ఇచ్చిన ప్రతి ఒక్క అంశాన్ని పూర్తి చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. 55,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. రేపు పెద్దపల్లిలో 10,000 మందికి ఇస్తా ఉన్నాం. కాంట్రాక్ట్ కార్మికులకు 50,000 మందికి ఇచ్చినాం. లక్ష పైన దాటం. భారతదేశంలో ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం కూడా చేయని పని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఇలా 6 గ్యారంటీలతో పాటు అదనంగా రైతు రుణమాఫీ, బోనస్ లాంటి అనేకమైనటువంటి సంక్షేమాలు దాదాపు 13 వరకు పూర్తి చేసినాం. ఇన్ని చేస్తూ ఉంటే మతి స్థిమితం కోల్పోయి ఇలా కేసీఆర్, బీజేపీ ఈ రాష్ట్రం గురించి ఎప్పుడు కూడా పట్టించుకునే వాళ్ళు, ఈ రాష్ట్ర సంక్షేమం గురించి ఆలోచించని వాళ్ళు, రైతులను పూర్తిగా సర్వనాశనం చేయాలని కోరుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజలు ఆదరిస్తున్నారని చెప్తాడు మోడీ. సిగ్గుపడ లేనటువంటి ఒక అబద్ధపు ప్రచారం చేస్తూ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్లో ఊరుకొని నేనేం చేయలేదని బాధపడుకుంటూ నేను మా వాళ్ళతోటి బురద జల్లే కార్యక్రమం చేయకపోతే మా గుర్తింపు ఉండదు అనే ఒక భయంతో అవాకు చేవులు చేస్తూ ఈ ప్రభుత్వంపై నిందలు వేస్తున్నటువంటి తీరును ఈరోజు ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి విద్యార్థులు, ఉద్యోగాలు వస్తున్నవారు, ఉద్యోగాలు చేస్తున్నవారు, ఇన్ని సంవత్సరాలుగా ప్రమోషన్ రాకున్న వారికి ప్రమోషన్లు కల్పించిన వాళ్ళు, టీచర్లు, మరి అదే మాదిరిగా రైతులకు అన్ని రకాలుగా అండదండగా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు మహిళలను చైతన్యవంతం చేయడానికి 1000 కోట్లతో సహాయం చేస్తున్నటువంటి ఆ మహిళలు, ఉచిత ప్రయాణం చేస్తున్న మహిళలు, మరి యువకులు, ఇలా 200 కరెంటు ఉచితంగా తీసుకునేటువంటి పౌరులు, అదే మాదిరి 500 గ్యాస్ ఉచితంగా తీసుకుంటున్న వారు, వీరందరూ కూడా మరొక్కసారి ముందుకొచ్చి నిలబడి వారికి వారి యొక్క బుద్ధి వచ్చేటువంటి జవాబు ఇవ్వడానికి మీరు అందరూ సిద్ధం కావాలని చెప్పి మీడియా మిత్రుల ద్వారా అందరినీ కూడా కోరుతా ఉన్నాను. Thank you.